Welcome to Sheikh Sajida channel. Are you all ready for today's new recipe? Let's start.
Hello అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ కోసం ఒక 2 ఉల్లిపాయలు, ఒక కప్పు గోధుమ పిండితో స్నాక్స్ చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం అజ్వాన్ హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసి కొంచెం కొంచెంగా కలుపుకొని ముద్దలా కలుపుకుందాం. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా స్మూత్గా కలుపుకొని ఒక పక్కన పెట్టుకుందాం 10 నిమిషాలు. 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇట్లా దీన్ని ఇట్లా విడివిడిగా చేద్దాం. లేయర్స్ లేయర్స్ లాగా ఇట్లా వచ్చేసేయాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, చాట్ మసాలా కొంచెం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, టేస్టుకు తగ్గంత సాల్ట్, ధనియా పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, చాట్ మసాలా, గరం మసాలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకుందాం. అదే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ.
2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం బాగా. కావాలంటే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయను. పిల్లలకి తగిలితే మళ్ళీ మంట వచ్చిద్దని చెప్పి నేను వేయను పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలో నీరు ఉంటుంది కదా, ఇంకా బొంబాయి రవ్వ వేసాం కదా, ఇంకా నీరు వాటర్ వేయకుండా బాగా చక్కగా ఇట్లా కలుపుకొని పెట్టుకుందాం. ఇట్లా కలుపుకొని పెట్టుకున్నాం కదండి ఈ పిండి ముద్దని 2 పార్ట్స్గా కట్ తీసేసుకుందాం. చపాతీలాగా చేసుకుందాం. ఇప్పుడు దీని మీద కొంచెం పొడి పిండి వేసుకొని అంత మందంగా వద్దు, అంత పలసగా వద్దండి, మీడియంగా చేసుకొని రౌండ్గా చేసుకుందాం. ఇట్లా చేసుకున్నాం కదా, అంతగా పలసగా లేదు, అంత మందంగా లేదు చూడండి. ఇప్పుడు దీన్ని ఇట్లా వేసుకుని స్ప్రెడ్ చేసుకుందాం. ఇట్లా చుట్టుకున్న దాన్ని పేస్లో చుట్టుకుందాం, స్ప్రెడ్ చేసుకొని. ఇట్లా చుట్టుకున్న దాన్ని మధ్యలోకి ఇట్లా కట్ చేసుకుందాం. ఇంకా రౌండ్ పరోటా లాగా చుట్టుకుంది.
ఇట్లా చుట్టుకొని మూడు ఇట్లా పెట్టేసుకుందాం, పక్కన తీసుకొని పెట్టుకుందాం. మళ్ళీ వేరే చూపిస్తున్నాను చూడండి, క్లారిటీగా చూడండి. వెనక తిప్పి పెట్టకుండా ఇట్లా పెట్టేయండి. మళ్ళీ ఇదే రకంగా మళ్ళీ రెండోది కూడా చేసుకుందాం. ఇట్లా రోల్ చేసుకుని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు చపాతీలాగా ఒత్తుకుందాం. దీని మీద కొంచెం పొడి పిండి వేసి గట్టిగా అదముకోకుండా చేద్దాం. ఇదే విధంగా మనం చుట్టి పెట్టుకున్నాం కదా చపాతీలను, అట్లా చేసుకుందాం. మొత్తం ఒకేలాగా చేసుకుని పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇవి ఇప్పుడు చేసి పెట్టుకున్నాం కదా చపాతీలు కాల్చుకుందాం. ఈవెన్గా కాల్చుకుందాం. చూడండి ఎంత చక్కగా కాలిందో. ఈ విధంగా ఇంకా వేరే కూడా ఇట్లా కాల్చుకుందాం.